హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఇషాన్ని. సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ చాలా డేస్ తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన వెంటనే మఫిన్ మామ చూడండి ఎంత ఎగ్జైట్ అయిపోతున్నాడో, మామూలుగా కాదు అసలు వాడు ఆనందం పట్టలేకపోతున్నాడు. మా అమ్మ నేను మఫిన్తో ఎలా ఉంటా ఎలా ఉంటా అని టెన్షన్ పడుతుంది, కానీ నేను మాత్రం అసలు ఏం భయపడలేదు. కాకపోతే ఎందుకు ఇలా గెంతుతున్నాడా, ఎందుకు ఇలా ఎగ్జైట్ అవుతున్నాడా అని చూడడమే సరిపోయింది. మఫిన్ మామ చూడండి ఎలాగా బౌ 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 అని అంటున్నాడు. అమ్మమ్మ హాయ్ చెప్పమన్నది, అందుకే మామకి హాయ్ చెప్పా. ఇది చూడండి అమ్మమ్మలకి అంత బాగా పనులు ఎక్కువైపోతున్నాయి, అలసిపోతున్నారని చెప్పేసి హెల్ప్ చేస్తున్నాను. కాకపోతే కొంచెం లైట్గా చీర కంటుకుంది, కానీ హెల్ప్ అయితే మాత్రం చేస్తున్నాను. ఆ రవ్వ అంతా తీసుకెళ్ళి అందులో వేసేయడం, అందులో తీసి ఇందులో వేసేయడం, ఎంత హెల్ప్ చేసేస్తున్నానో. మా అమ్మమ్మ వాళ్ళు నేను వచ్చేసరికి ఫుల్ రిలాక్స్ అయిపోయారు. మొత్తం ఇంట్లో పనులన్నీ నేనే చేసేస్తున్నాను. ఇది చూడండి, మీకు తెలిసిందే కదా నా భజన కార్యక్రమం. నేను ఏం చేసినా నా చుట్టూరు వీళ్ళంతా నాకు భజన చేస్తూ ఉండాలి. సో నాకు ఒక చపాతీ తినిపించడానికి మా తాత ఒక ముద్ద నోట్లో పెట్టడం, మిగతా వాళ్ళందరూ భజన చేయడం, ఇదే సరిపోతుంది. నేనైతే ఫుల్ ప్యాంపర్ చేయించుకుంటాను వెళ్ళినప్పుడు. తాత అయితే ఈ తల కొట్టుకోవడం ఎక్కడైతే నేర్చుకున్నానో అర్థం కాదు, కానీ వీళ్ళందరూ అదే బుర్ర పీక్కుంటూ ఉంటారు. తాత అలా చేయకూడదు, నో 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 తప్పు అని చెప్తున్నారనమాట. నేను తెలిసిందే కదా, మళ్ళీ భజన స్టార్ట్ చేయండి రా, భజన భజన అని చెప్తున్నాను. సో చూడండి మా చిన్న తాత, చిన్నమ్మమ్మ, పెద్ద తాత వీళ్ళందరూ నాకు భజన చేస్తున్నారు. తాతమ్మ అయితే అలా చూస్తూ ఉన్నదన్నమాట. నేను చేసే వేషాలన్నీ చూసి వీళ్ళకి తెగ నవ్వొచ్చేస్తూ ఉంటుంది. మా పెద్దమ్మమ్మ అయితే అసలే నవ్వేస్తుంది, ఇంకలా నవ్వుతూనే ఉంటుంది, అంత నవ్వొచ్చేస్తుందో మా పెద్దమ్మకి. ఇక చూడండి మా తాతమ్మ బలవంతంగా నన్ను పడుకోబెట్టాలి అని ట్రై చేస్తుంది. నేనే రిటర్న్లో మా తాతమ్మకి జో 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 చేస్తున్నాను అనమాట, బొజ్జుంటుందని. లేదంటే నేను అది ఎక్కొద్దు, ఇది ఎక్కొద్దు, అది లాగొద్దు, ఇది లాగొద్దు, ఎందుకురా ఇంత అల్లరి చేస్తున్నా, మీ అమ్మ నిన్ను ఎలా కాస్తుంది అలాగా అడుగుతూనే ఉంటుంది. అందుకే మా తాతమ్మని బొజ్జో పెట్టేయడానికి జో జో చేస్తున్నాను. మీన్వైల్ సాయంత్రం పూట మృదులా పిన్నాల ఇంటికి వెళ్ళేదాన్ని. మృదులా పిన్ చూడండి నన్ను ఎలా తయారు చేసిందో, క్యూట్గా బొట్టు పెట్టి ఏవో చిన్న చిన్న క్లిప్స్ అన్నీ పెట్టే నాకు భలే నచ్చింది. మృదు పిన్ ఇంట్లో రోజు వెళ్ళి ఆడుకునేవాడిని. ఏదో వెరైటీగా కలుపుకునేది బనానా కర్డ్, అదైతే నాకు ఎంత నచ్చేదో అది బాగా తినేవాడిని. ఇది చూసారు కదా, మా అమ్మ ఫేస్కి బొట్టు ఉన్నదంటే ఆ బొట్టు నా ఫేస్కి ఉండాలి, వెంటనే తీసేసి నా ఫేస్కి పెట్టేసుకుంటాను. అండ్ దువ్వెంత దువ్వితే ఎంత పత్తాయంగా ఉంటుందని నాకైతే తెలియదు, ఈ మధ్య తెలిసింది. అది కూడా అమ్మమ్మ ఇంటికి వెళ్ళాక. సో నా దువ్వెన ఎప్పుడు కనపడినా పట్టుకొని వెళ్ళి అలా అలా దువ్వమంటూ ఉంటాను. మా అమ్మమ్మ చేతి చూడండి హాయిగా దువ్వించుకుంటున్నాను, ఎంత హాయిగా అనిపిస్తుంది ఇలా దువ్వించుకోవడం. అండ్ ఇంకో షాకింగ్ న్యూస్ ఏంటంటే, ఇక్కడ మా అమ్మ నానమ్మ బెంగళూరులో ఉన్నప్పుడు నూనె పెడితేనే ఒప్పుకునేవాడిని కాదు అస్సలు, అటు ఇటు పరిగెడిసేవాడిని. అక్కడ నూనె డబ్బా కాదు కదా, అలాంటి డబ్బాలు ఏం కనబడి పట్టుకెళ్ళిపోయి మా తాతమ్మ నూనె రాయమని చెప్తున్నాను అనమాట. చెప్పి చిన్న కోంబిచ్చి కోంబతో దువ్వమంటున్నాను.
చూడండి నన్ను చక్కగా దువ్వించుకుని ఇక్కడ చూడండి మా తాత నన్ను ఎత్తుకోకుండా మఫిన్ మామని ఎత్తుకున్నాడు. మఫిన్ మామ అసలే బాగా పొసెసివ్, నన్ను ఎత్తుకుంటున్నాడు అని చెప్పి వాడిని కూడా ఎత్తుకోమన్నాను. అందుకని చూడండి తాత ఆడిని ఎత్తుకున్నారు. ఆడ దిగమన్నా కూడా ఆడికి ఊరికి ముందే భయం ఎక్కువ, భయపడిపోతున్నాడు ఓ పక్కన, ఓ పక్కన ఎత్తుకోమంటాడు. చూడండి నా టెన్షన్ దిగిపోతానని, ఎక్కడ పడేస్తారా తాత అని వాడు భయం. అలా ఎత్తుకున్నందుకు మళ్ళీ ఓ ఆనందపడిపోయి తాతను ఓ తెగ ముద్దులాడేస్తాడు. అసలు మఫిన్ మామ ఎక్కడున్నాడో నాకు అక్కడే ఉండాలనిపిస్తుంది. వాడు వచ్చి సోఫా మీద బజ్జుంటే మళ్ళీ వాడికి అంటుకొని కూర్చోవాలని ఉంటుంది. వాడు టేబుల్ కింద ఉంటే టేబుల్ కింద ఉంటా, వాడు బెడ్రూమ్లో ఉంటే బెడ్రూమ్లో ఉంటా, వాడు ఏం చేస్తే అదే వాడు పక్కకి వెళ్ళి చేయాలనిపిస్తూ ఉంటుంది. చూడండి నన్ను చక్కగా కూర్చున్నాడు వచ్చి సోఫా మీద. మఫిన్ మామ మంచి బెస్ట్ ఫ్రెండ్ అయిపోయాడు నాకు. ఇక్కడ చూడండి వాడి మీద ఎక్కి కూర్చోవాలనిపిస్తుంది, వాడి చెవులు లాగాలనిపిస్తుంది, కళ్ళు లాగాలనిపిస్తుంది. మఫిన్ మామ అయితే ఏదో ఒక పెద్ద టెడీ బేర్లా అనిపిస్తాడు నాకు. ఎంత ఎంజాయ్ చేస్తానో మఫిన్ మామతో. మా అమ్మ భయపడిపోయి భయపడిపోయి వాడి మీదకి అలాగే ఎక్కకరా కూర్చోకరా అని అంటూ ఉంటుంది. కానీ నా మఫిన్ మామని చూస్తే మాత్రం అస్సలు ఒక పెద్ద టెడీ బేర్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి తాతమ్మ నాకు పోమగ్రెనేట్ తినిపిస్తుంది. వీళ్ళకి ఎప్పుడు అలా నాకు ఏదో ఒకటి తినిపించాలని యాతనే అనుకుంటా. ఇంకా నేను కూర్చోనన్నా సరే కూర్చోబెట్టి అలాగా నాకు పోమగ్రెనేట్ తినిపిస్తుంది తాతమ్మ. మా తాత అయితే మరీను పోమగ్రెనేట్ జ్యూస్ నేను వద్దు తాగను అంటే బలవంతంగా మరీ పట్టేస్తారు. మా ఫిల్మామకి నాకు ఒక కప్లో పోమగ్రెనేట్ వేసి స్పూన్ వేసి మా అమ్మ ఇస్తుంది. ఆ స్పూనే నేను తీసుకొని వెళ్ళి మఫిన్ మామకి తినిపిస్తూ ఉంటాను అనమాట. మఫిన్ మామకి పోమగ్రెనేట్ ఇవ్వట్లేదు అమ్మమ్మలని. అప్పుడప్పుడు ఇలా బుద్ధిమంతులా చక్కగా ఒక ప్లేస్లోనే కూర్చొని చక్కగా తింటూ ఉంటాను అనమాట. ఇలాంటి వింతలు అప్పుడప్పుడు జరుగుతాయి. అందుకే మా అమ్మ క్యాప్చర్ చేసింది ఈ వింత మీకు చూపించడం కోసం. అండ్ నా ఫేవరెట్ సాంగ్ పెట్టారనమాట, సో ఆ సాంగ్ చూస్తున్నాను. ఇది చూసారా, ఈ యాతనంతా ఏం లేదు, ఉదయాన్నే నేను లేచిన వెంటనే నన్ను వాకింగ్ తీసుకెళ్ళమని యాతన అనమాట. మా తాత వెళ్దాం వెళ్దాం అంటారు కానీ వచ్చేసరికి చాలా టైం పడుతుంది. అన్నీ సర్దుకొని వచ్చేసరికి నేను వెయిట్ చేయలేను, నాకు అంత తెలిసిందే కదా, నాకు పేషెన్స్ చాలా తక్కువ. సో గేట్ పట్టుకొని అటు ఇటు ఇటు అటు తెగ ఎరగబడుతున్నాను అనమాట. చూడండి ఎలా గెంతున్నాను, ఇంకా నాకు హుషారు వచ్చేస్తుంది. రోడ్డుకి ఆచి అంటే నాకు ఎంత ఇష్టం, అది కూడా వాకింగ్ చేసే ఆచి అంటే మామూలు ఇష్టం కాదు, హాయిగా ఇంకెంత ఎంజాయ్ చేస్తానో. అందుకే పేషెన్స్గా మా తాత కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట, ఆచి తీసుకెళ్తారని. మార్నింగే వెజిటేబుల్స్, కోకోనట్ వాటర్ అవన్నీ తెచ్చుకుంటారు. నాకు కోకో గుజ్జు అంటే చాలా ఇష్టం. తాతతో వెళ్ళి కోకో గుజ్జు అవి తెచ్చుకుంటాను అనమాట, అందుకు వెయిట్ చేస్తున్నాను. ఇదిగోని చూడండి మా తాత తీసుకెళ్తా తీసుకెళ్తా అంటారు, బేగరారు. ఇప్పుడు వెళ్తున్నాను దీనికోసం అని అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మార్నింగే లెగిసి వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట తాత కోసం. చూడండి నాకు ఎలాగ అమ్మకి బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోయి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తూ ఉంటాను అనమాట. రోడ్డు మీద అన్నీ చూసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను.
అమ్మమ్మ ఇంటి దగ్గర బోల్డ్ చెట్లు ఉంటాయి అన్నమాట. ఆ చెట్లు అవన్నీ మఫిన్ మామ అలా పాడు చేస్తూ ఉంటాడు. ఆ చెట్లు ఏమీ ఉండేవాడు సరిగ్గా. తాత నేను ఇప్పుడు ఆచ్ వెళ్ళిపోతున్నాం అనమాట. సో చిన్న ఆచ్ అనుకోండి, ఆచ్ అంటాను. పెద్ద ఆచ్ ఏమైనా తీసుకుని వెళ్తా ఆచి అంటాను. ఆ దీర్ఘంలోని ఆ మామూలు దాంట్లో నా ఆచ్ ఎంత పెద్దదో తెలుస్తుంది మీ అందరికీ. చూడండి ఆచ్ వెళ్ళిపోతున్నా అని ఒక టైప్ ఆఫ్ ఆనందం. సో వెళ్ళి కొక్కోను వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న వెంటనే తాత మఫిన్ మామకి పెరుగు బూ తినిపిస్తున్నారు. మా అమ్మ నాకు పెరుగు బూ తినిపిస్తుంది. ఇద్దరికిద్దరం అలాగా, ఓ సారీ కొక్కో తినిపిస్తుంది మా అమ్మ నాకు. మఫిన్ మామకి పెరుగు బూ తినిపిస్తున్నారు. మఫిన్ మామ పెరుగు బూ తినడం నాకు స్టార్టింగ్ చాలా వింతగా అనిపించింది. ఎందుకంటే మా అమ్మ నాకు చేత్తో తినిపిస్తుంది, మా తాత మఫిన్ మామకి చేత్తోనే కానీ గ్లాస్లో వేసి పంప తినిపిస్తున్నారు. ఈలోగా మా అమ్మ మా తాతమ్మ చేత హాయిగా జడేయించుకుంటుంది. రోజు మా తాతమ్మ చేత జడేయించుకోకుండా మాత్రం ఉండదు మా అమ్మ. ఓ తెగ కూర్చొని టైట్గా జడేసి జడేసి అంటే మా తాతమ్మకి నూనె పెట్టకుండా జడేయడం అంటే చాలా చిరాకు. ఏదైనా నూనె పెట్టుకుంటేనే వేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. సో అలా నూనె పెట్టుకోలేదని మా అమ్మ అలా తిడుతూ తిడుతూ వేస్తుంది అనమాట జడ. ఈలోగా నేను చూడండి ఏం చేస్తున్నానో, మా మా బూ తినేసాక టేబుల్ కిందకి వెళ్ళిపోయాడు. సో టేబుల్ కిందకి ఎలా దూరాలా అని అటు తిరిగి ఇటు తిరిగి చూస్తూ ఉన్నాను అనమాట. ఈ టేబుల్ కిందకి మఫిన్ మామ స్పేస్ ఆక్యుపై చేస్తాడు. సో నేను టేబుల్ పైకి ఎక్కుదామని ట్రై చేస్తున్నా, నాకు అందట్లేదు కాబట్టి మఫిన్ మామ మీదే కాలు వేసుకొని మరీ ఎక్కేస్తున్నాను అనమాట. మఫిన్ మామని ఎలాగా అంటే ఒక నాకు ఒక టెడీ బేర్, నాకు ఒక సపోర్టర్, నాకు కావాల్సిన బొమ్మలన్నీ వాడు నాకు తెచ్చిస్తాడు, నా వాడికి కావాల్సిన బొమ్మలన్నీ నేను తీసుకెళ్ళి వాడికి ఇస్తాను. వాడు తినాలనుకున్నవన్నీ నేను పట్టుకొని వెళ్ళిస్తాను. వాడు తినకపోతే వాడు నోరు ఓపెన్ చేసి నోట్లో మరీ పెడతాను అనమాట మఫిన్ మామకి. మఫిన్ మామ ఫీలింగ్స్ అన్నీ నాకు అర్థమవుతూ ఉంటాయి. సో వీళ్ళకి అర్థం కావు కదా, నేనే తెలుసుకొని వాడికి అన్నీ చేస్తూ ఉంటాను. ఈలోగా ఈ చైర్ ఎక్కడానికి నా యాతన చూశారు కదా, ఇంక మా అమ్మమ్మే అర్థం చేసుకొని మా అమ్మమ్మ చైర్ ఎక్కించింది. ఈ చైర్ ఎక్కి ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు గెంతడం నా ఆనందం అన్నమాట. తెలిసిందే కదా, మామూలుగా ఉన్నాం, ఏదో ఒకటి ఎరగబడాలి మనం. ఉదయం లేచినప్పటి నుంచి ఎరగబడితే కానీ మనకి ఏమీ సరిగ్గా అనిపించదు. మా అమ్మ మళ్ళీ పాట ఏదో పెట్టినట్టుంది, అది చూస్తూ చూడండి ఎరగబడుతున్నాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక కొన్ని కొత్త సాంగ్స్ అన్నీ చూస్తున్నాను. ఇక్కడ మౌనిక వైరల్ రెండే చూసేవాడిని, కానీ అక్కడికి వెళ్ళాక మా ఆద్య అక్క వీళ్ళందరూ వచ్చారు కదా, వాళ్ళు కొత్త కొత్త సాంగ్స్ అన్నీ చూపించారు. ఈలోగా మా అమ్మమ్మ ఏవో సర్దడానికి ట్రై చేస్తుంది, నేను అన్నీ పీకడానికి ట్రై చేస్తున్నాను. తెలిసిందే కదా మనకి ఎక్కడ ఏ ప్లేస్లో ఉండి అన్నీ నీట్గా ఉంటే అసలు నచ్చవు. సో ఏం పడియాలో ఏం చేయాలో అని అలాగా ఆలోచిస్తూ ఉంటాను. ఈలోగా కూర్చోడాన్ని నేను ఎక్కువ కూర్చోడాన్ని ఏమంటానంటే గున్నా గున్నా అంటాను. చూడండి మఫిన్ మా అమ్మని ఎలా గున్నా చేశాను.
ఆ కూర్చోడాన్ని గున్నా ఎందుకంటారు మా అమ్మకి నాన్నకి అర్థం అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకే అర్థం అవ్వాలి ఈ గున్నా అంటే ఏంటి, గున్నా ఏమంటున్నాడు ఏమంటున్నాడు అని. లాస్ట్కి ఏదో అర్థం చేసుకుంది మా అమ్మ, గున్నా అంటే కూర్చోడానికి గున్నా అంటున్నాను. ఇలాగా చూసారు కదా, మా అమ్మమ్మలతో నేను ఆచి వెళ్ళిపోతున్నాను అనమాట బయటికి. మా అమ్మ కాసేపు రిలాక్స్ అవుదామని మా అమ్మమ్మ చేత పంపించింది నన్ను. మా అమ్మమ్మ నన్ను ఒక వన్ అవర్ అలాగా ఆచి తీసుకొని వెళ్ళింది. ఇది చూడండి ఈవినింగ్ టైం మా తాత ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే వీడియో అనమాట. ఇద్దరం డ్యాన్స్ వేస్తున్నాం. మా తాత నేను బొవ్వ తినడం కోసం ఇలాంటివన్నీ చేయిస్తూ ఉంటాను అనమాట. ఆ డ్యాన్స్లో ఆటల్లో పడిపోయి కొంచెం బొవ్వ తింటానని. చూడండి డ్యాన్స్ మేము ఇద్దరు స్టెప్స్ నేర్చుకొని మరి డ్యాన్స్ వేస్తున్నాం. నా స్టెప్స్ తాత, తాత స్టెప్స్ నేను కాపీ చేసి మరి డ్యాన్స్ వేసేస్తున్నాం. సో ఈ ఫుడ్ తినే ప్రాసెస్ తర్వాత మేము రోజు పాలకి వెళ్తాం అనమాట, పాలు తెచ్చుకోవడానికి. అదైతే నాకు ఎంత ఇష్టమో. ఇంకా పాల క్యారేజ్ ఇంకా ఏ బాక్స్ కాదు, ఆ పాల క్యారేజ్ ఎక్కడుందో అది మాత్రం పట్టుకొని తాత వెనకాల తిరుగుతూనే ఉంటాను. తాత డోర్ వేసేసినా సరే డోర్ కొడుతూనే ఉంటాను. తాత చూడండి వేసి నన్ను ఎంగేజ్ చేసి నాకు ఎలాగోకలా బొవ్వ తినిపించేద్దామని తాత యాతన. చూడండి ఇద్దరం డ్యాన్స్ వేస్తాం. తాత స్లో స్టెప్స్ వేస్తారనుకోండి, నేను ఫాస్ట్ స్టెప్స్ వేస్తాం. ఎలాగోకలా స్టెప్స్ అయితే మాత్రం ఇద్దరు వేస్తాం. ఇవన్నీ మా అమ్మమ్మ వీక్షిస్తుందన్నమాట, స్టెప్స్ ఏ కరెక్ట్గా వేస్తున్నావా లేదా అని. తాత చూడండి, తాత ఈ మధ్య డ్యాన్స్ అవి నేర్చుకుంటున్నారు చూడండి ఎంత ఫాస్ట్గా వేసేస్తున్నారో. తాతను చూసి ఇంకా ఊపొచ్చింది నాకు. మధ్య మధ్యలో ఏటి సాంగ్ ఈ స్టెప్ వేస్తే తాత ఆ స్టెప్ వేస్తున్నారు అనేది నేను చూస్తున్నాను అనమాట. నేను ఎలా స్టెప్స్ వేయాలా అనేది చూస్తూ ఉన్నాను. తాతని తాతకి ఎర్లీగా డిన్నర్ చేసి ఎర్లీగా పడుకోవడం అలవాటు. మీకు నా గురించి తెలిసిందే కదా, నేను అంత ఎర్లీగా పడుకోను. సో తాతని మఫిన్ మామని అయితే అస్సలు పడుకొని ఇచ్చేవాడిని కాదు. లోపలికి వెళ్ళిపోయి అయితే డోర్ వేసేసుకునేవారు. డోర్ ఫుల్ కొడుతూ ఉండేదాన్ని. ఇంకా అంత కొడుతుంటే ఇంకా ఆయనేం పడుకుంటారు, ఆయన ఇంకా లెగిసిపోయి ఉండేవారు. నేను బెడ్ ఎక్కడం దూకడం, ఎక్కడం దూకడం, ఎక్కడం దూకడం. మా తాతకైతే ఇంకా అలాగే టెన్షన్గానే ఉంటూ ఉండేది, ఎక్కడ పడతానా అని అలా చూస్తూ ఉండేవారు. మా తాత ఏంటంటే మార్నింగ్ త్రీకి టూ థర్టీకి అలా లేచిపోతారు. సో నైట్ బేగా పడుకోపోతారు అనమాట. తాత స్టెప్స్ చూడండి ఎరగదీసేస్తున్నారు, మామూలుగా ఉండదు మా తాత ఏమనుకుంటున్నారో. మా తాత ఈ మధ్య యోగాకి వాటికి వెళ్ళి జుంబా డ్యాన్స్ ఇవన్నీ నేర్చుకుంటున్నట్టున్నారు. అన్నీ చూడండి తెగేసేస్తున్నారు ఈ మధ్య. మా అమ్మమ్మ పక్కన నవ్వుతూ మా ఇద్దరిని చూస్తూ ఉందన్నమాట. నాకు కూడా పక్కన నవ్వు వచ్చేస్తుంది, కానీ తాతలా కొత్త స్టెప్స్ ట్రై చేస్తున్నాను అనమాట. మీన్వెల్ మా మఫిన్ మామ్కి ఇలా మేము డ్యాన్స్లు వేసిన సాంగ్స్ పాడినా అస్సలు నచ్చదు. వాడికి కామ్గా ఉండాలి, వాడేదో హైరానా అయిపోతాడు అనమాట. ఏటి ఇలా గెంతుతున్నారు చేస్తున్నారు, ఏటి హడావాడు ఏమైపోతుందని వాడు టెన్షన్ పడిపోతూ ఉంటాడు.
సో మఫిన్ మామ కూడా పక్కన అలాగా చూస్తున్నాడు, ఏమైంది వీళ్ళిద్దరికి ఇప్పుడు పడుకోకుండా ఏటి వేషాలు రాత్రిపూట అని. మా అమ్మమ్మ అంటుంది తై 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 మన గెంతమని, ఎప్పుడు అలా గెంతూ ఉంటానని కమెంట్ చేస్తూ ఉంటుంది. ఒక్క దగ్గర కూడా అలా కుదురుగా ఉండవురా, అలా తై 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 మన గెంతుతూనే ఉంటావు. మా అమ్మ కూడా అంటుంటుంది, నీకు తినే ముద్ద తినే దగ్గర అరిగిపోద్దిరా, ఒక నిమిషం కుదురుగా ఉండవు కదా అని మా అమ్మ కూడా అంటూ ఉంటుంది. చూడండి వీళ్ళిద్దరూ నన్ను ఎలా ఎంగేజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళంత పెద్ద స్టెప్స్ వేసి మరీ ఎంగేజ్ అయిపోలేకపోతున్నాను కాబట్టి చిన్న చిన్నగా స్టెప్స్ వేస్తున్నాను అనమాట. తాత ఇదే కొత్త స్టెప్ కూడా వేస్తున్నారు. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మంచి టైంపాస్ అయిపోద్ది, అందరూ ఉంటారు, అందరూ అలా ఏదో ఎంగేజ్ చేస్తూనే ఉంటారు. అయినా సరే నేను అవన్నీ వదిలేసి ఏవో ఒకటి పనికి మళ్ళీ పట్టుకొని లాగడం, పీకడం, చేయడం అన్నీ చేస్తూ ఉంటాను. ఈలోగా నా ఫుడ్ తినడం కూడా అయిపోయింది. సో తాత ఇప్పుడు నన్ను పాలుకి తీసుకొని వెళ్ళారనమాట. తీసుకొని వెళ్తే ఊర్లో ఏదో పండగ అవుతుంది, అమ్మవారి పండగ. సో లైటింగ్ అవి ఉండి సాంగ్స్ అవి పెట్టారు. నాకు పెద్ద సౌండ్స్ అయితే కాస్త భయం, అందుకే దగ్గర కాకుండా కొంచెం దూరంగా ఉండి అక్కడి నుంచి డ్యాన్స్ వేస్తున్నాను. చూడండి ఎలా గెంతుతున్నానో డ్యాన్స్ డ్యాన్స్. నాకైతే సాంగ్స్ అన్నా మంచి బీట్ ఉన్నా లేకపోతే డ్రమ్స్ అన్నా అలాంటివి అయితే బాగా వింటే ఒక టైప్ ఆఫ్ ఊపు వచ్చేస్తుంది కదా, అలా ఊపు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అందుకే ఓ గెంతున్నాను. అక్కడ వచ్చిన తాత కూడా వెయ్యండి వెయ్యండి దగ్గర తీసుకెళ్ళండి, మంచి ఇంట్రెస్ట్గా ఉన్నాడు కుర్రోడు, డ్యాన్స్ వేస్తాడని అన్నారు. చూడండి ఎలా గెంతుతున్నానో. ఇంక తాతను కూడా గెంతమంటున్నాను. ఆ రోజంతా మ్యూజిక్ విన్నంతసేపు రోడ్డు మీద ఆగమండం, తాతను డ్యాన్స్ వేయమండం, అమ్మని డ్యాన్స్ వేయమండం, నేను డ్యాన్స్ వేయడం, ఇంకా అదే చేసుకుంటూ వచ్చామన్నమాట. ఇంకా నా ఆనందం చూడండి, అక్కడి నుంచి రానంటున్నాను. తాత పాపం నిద్ర వచ్చేస్తుంది, ఎంత ట్రై చేసినా సరే నేను మాత్రం అక్కడి నుంచి రానని గోల్ చేస్తున్నాను. అటు ఇటు ఇటు అటు పరిగెడుతున్నాను. మా తాత బాధ ఏంటంటే వెహికల్స్ అవి వచ్చేస్తాయి కదా, ఎటు వెళ్ళిపోతానా అని టెన్షన్. రోడ్ అంతా లైటింగ్ పెట్టారు, ఈ లైటింగ్ అంతా భలే ఉన్నది. ఇవన్నీ అయిపోయి కొంచెం దూరం అయ్యాక నేను మా ఇంటికి వచ్చాను. ఇది చూశారు కదా, మా అమ్మ మళ్ళీ మా తాతమ్మ చేత జడ వేయించుకుంటుంది. మా తాతమ్మ జడేస్తుంది, అసలు ఎంత గట్టిగా వేస్తుందో, మా అమ్మకి ఎంత ఇష్టం, అసలు ఒక హెయిర్ కూడా బయటికి రాకుండా. ఈలోగా మా అమ్మ నేను ఏమీ తినలేదని చెప్పి, ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ నాకు కొంచెం పొమగ్రనేట్ వేసి ఇచ్చింది. ఎందుకంటే పొమగ్రనేట్ జ్యూస్లు అయ్యి మనం తాగం, జ్యూస్లు అయ్యి మా టైప్ కాదు, తింటే మహా తింటే సీడ్స్ కొంచెం ఏదో ఓకే అనిపిస్తే అది కూడా నా మూడ్ బట్టి తింటాను. అది కూడా ఒక కప్పు స్పూన్ ఇస్తే నాకు స్పూన్తో ఏదైనా ఎక్స్ప్లోర్ చేయడం చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో స్పూన్తో ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో చూడండి అలా పెట్టుకొని ఎక్స్ప్లోర్ చేస్తూ నెమ్మదిగా తింటున్నాను. ఆ స్పూన్తో తినడం ఒక ఇంట్రెస్ట్ అవ్వడం వల్ల. ఇవ్వండి ఈ టూ డేస్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న సంగతులు. ఇంకా మరిన్ని మరిన్ని జరిగిన సిచ్యువేషన్స్ అన్నిటితో కలిపి మీ ముందుకి ఈ ఇషాన్ చిన్నోడు వస్తాడు. అంతవరకు బాయ్.